హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను తెల్ల వంకాయల కూర చేయబోతున్నా. మీరందరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొడతలేరు. లైక్ కొట్టండి. లైక్ కొడితే ఏంటంటే నా వీడియో ఇంకొకరికి పోతుంది అనమాట. మీరు లైక్ కొట్టకపోతే వీడియో ఎంతమందికి, ఒక 10 మంది 20 మందికి పోతుంది. లైక్ కొడితే మాత్రం వేరే వాళ్ళకి వెళ్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. లైక్ కొట్టండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ కొట్టండి. నా వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, నేను ఏం చేస్తున్నానంటే ఇవి తెల్ల వంకాయలు, కోసుకున్నా. తెల్ల వంకాయలు, ఇవి టమాటాలు. అయితే ఇవి ఏం చేస్తున్నా చూపిస్తా చూడండి. ఇప్పుడు తెల్ల వంకాయలు అయితే కోసి పక్కన పెట్టుకున్నా. ఇవి పచ్చిమిరపకాయలు, ఇది కొన్ని ఒక చెంచా నువ్వులు, ఒక చెంచా జీలకర్ర, కొంచెం దొడ్డు వేసుకున్నా. ఇవన్నీ రోట్లో మెత్తగా దంచుకుంటా. తర్వాత ఈ టమాటాలు కూడా రోట్లో దంచుతా. ఇప్పుడైతే ఇవైతే రోట్లో దంచుతున్నా, చూపిస్తాను. ఇట్లా రోట్లో అయితే ఇట్లా మెత్తగా దంచుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసి మనం వంకాయ కూర వండితే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఈ వర్షం ఒకటి పడుతుంది, వర్షానికి ఇంట్లో ఉంటున్నాం కాబట్టి ఏదో ఒకటి తినాలి. ఓకేనా? ఇవైతే మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడైతే ఇదైతే మెత్తగా దంచేసుకున్నా. ఇప్పుడైతే రోట్ల నుంచి ఎత్తేస్తున్నా ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా దంచుకోవాలి పచ్చిమిరపకాయల కారం. ఇప్పుడు ఇలానే నేను టమాటాలు కూడా వేసేస్తున్నా. ఇవి టమాటాలు కూడా వేసుకొని టమాటాలు కూడా ఇవి కూడా కచ్చపక్క దంచుకోవాలి. ఇట్లా దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది కూరలో. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా ఎత్తేసుకుంటున్నా. ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో చూపిస్తా చూడండి. చాలా వెరైటీ ఉంటుంది. ఎందుకంటే మా నానమ్మ ఇట్లా చేస్తుండే. అప్పుడు ఏంటంటే ఇట్లా పచ్చిమిరపకాయలు ఇవన్నీ దంచి వాళ్ళు చేస్తుండే అనమాట. వాళ్ళలాగా నేను చేస్తున్నా. అప్పుడు మా నానమ్మ వర్షం పడుతుంటే కూడా ఇట్లనే చేస్తుండే. చాలా బాగా ఉంటుండే కూర, చాలా బాగుంటుంది. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, సూపర్గా ఉంటుంది వీడియో కూడా, కూర కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది మట్టి కుండ. మట్టి కుండలో నేను వంకాయలు అయితే మంచి శుభ్రంగా కడిగి వంకాయలు వేసిన. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నా నేను. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. తర్వాత మనం ఏదైతే నూరు పెట్టుకున్నామో మన ఏంటి పచ్చిమిరపకాయలు, నువ్వులు, జీలకర్ర ఇది వేస్తున్నా. తర్వాత కొంచెం అంత ఉప్పు కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే అది ఆల్రెడీ మనం వేసినాం కూడా. ఉప్పు వేసుకోవాలి. తర్వాత నూనె పోస్తున్నా. నూనె పోసుకోవాలి ఇట్లా మంచిగా. నూనె వంకాయ కూరలో ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. కొంచెం అంతా ధనియాల పొడి వేస్తున్నా, కొద్దిగా ధనియాల పొడి. ఇవన్నీ వేసుకొని మంచిగా శుభ్రంగా అదేంటంటే మసాలా మొత్తం పట్టించుకోవాలి వీటికి. ఇట్లా ఇట్లా మంచిగా పట్టియాలి. ఇట్లా ఇట్లా వేసేసుకోవాలి. మనకైతే అది సరిపోతుంది. ఇంకా కొంచెం అయితే వేస్తున్నా, బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఏదైతే మనము టమాటాలు అయితే నూరుకున్నాం కదా, ఇప్పుడు ఈ టమాటాది కూడా నేను వేసేస్తున్నా. ఏంటి కూర ఇట్లా వెరైటీగా ఉంది అనుకోకండి, ఇది మన పాతకాలం వాళ్ళందరూ చేస్తుండే, మా దగ్గర అయితే చేస్తుండే. మా వాళ్ళు అయితే ఇట్లా దంచేసి మంచిగా ఇట్లా, అసలు అయితే మా నాన్నమ్మ అయితే పోపే పెట్టకపోవు, అన్ని కూరలు ఇట్లా కలిపేసి పొయ్యి మీద పెట్టేస్తుండే. ఓకేనా? ఇప్పుడైతే నేను పొయ్యి మీద పెడుతున్నా. పొయ్యి మీద పెడతాప్పుడు ఉడికేటప్పుడు చూడండి, మంచిగా ఉడుకుతున్నప్పుడు చూడండి, కమ్మగా వాసన మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, కూర అయితే పొయ్యి మీద పెట్టినా ఇట్లా ఉడుకుతుంది. ఇది ఇట్లా కలుపుకోవాలి కొంచెం జర మంచిగా జర ఇవన్నీ ఉడికిన తర్వాత కొన్ని నీళ్ళు వేసుకుంటే జర మంచిగా ఉడుకుతుంది. ఇంకా జర మసాలా అనేది కొద్దిగా అవి పట్టించినాం కదా మనము, అవి కొంచెం ఉడకాలి. మూత తీసిన ఇప్పుడైతే కొన్ని నీళ్ళు పోస్తున్నాను, ఎందుకంటే వంకాయలు ఉడకాలి కదా, వంకాయలు ఉడకాలి, లేకుంటే వంకాయ ఉడకది. ఇప్పుడు మళ్ళీ మూత వేసి తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, వంకాయ కూర రెడీ అయిపోయింది, చాలా బాగుంది చూడండి. కొత్తిమీర కూడా వేసిన నేను. వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇగో చాలా బాగుంది, వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది ఎందుకంటే నేను ఎందుకు ఇలా చేసిన అంటే మనం వేంపుకోకుండా వెనకటి కాలం మనుషులు అట్లనే నూనె వేసేసి అన్ని కుండలు వేసేసి ఉడకబెడుతుండే, చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ చేసిన రీతిగా నేను కూడా చేసిన. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వేడి అన్నం వేసుకొని తిందాం, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.